andhra pradesh లో విభజన జరిగి 10 ఏళ్లు పూర్తయ్యాయి. ఈ 10 ఏళ్లు పూర్తయిన సమయంలో andhra pradesh ప్రజలు ప్రధానంగా కోరుకున్నవి రెండు అంశాలు. ఒకటి, హైదరాబాద్కు ధీటుగా రాష్ట్ర రాజధానిని తీర్చిదిద్దుకోవడం, ఏర్పాటు చేసుకోవడం అయితే, రెండవది తమకు ఎంతో వరదాయిని అయిన పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసుకోవడం. ఎందుకో గత 10 ఏళ్లలో andhra pradesh లోని ప్రభుత్వాలు ఈ రెండు అంశాలను విజయవంతంగా పూర్తి చేయడంలో విఫలమైపోయాయి. స్వార్థ రాజకీయ ప్రయోజనాలతో andhra pradesh కు నూతన రాజధాని ఏమిటో తెలియకుండా పోతే, పోలవరం ప్రాజెక్టు ఎక్కడ వేసిన గొంగలి అక్కడేనన్నట్లు ఇంతవరకు రాష్ట్ర ప్రజలకు తన ఫలాలు అందించే స్థాయిలో పూర్తి కాకపోగా కనీసం ముందడుగు కూడా వేయలేని దుస్థితి. దీనికి ఎవరిని నిందించాలి? విభజన తర్వాత మొట్టమొదటిసారి అధికారం చేపట్టిన అనుభవశాలి అయిన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబును నిందించాలా? అటు పిమ్మట గత 5 ఏళ్లలో అధికారాన్ని సాగించిన సంక్షేమ సారథిగా పేర్కొనబడిన జగన్మోహన్ రెడ్డిని తిట్టాలనా? వీరిరువుల్లో ఈ రెండు అంశాలు ఇంతగా అపరిష్కృతంగా మిగిలిపోవడానికి కారణం ఎవరు అంటే దానికి మనకి సందిగ్ధమైన సమాధానాలే వస్తాయి తప్ప వీరిరువుల్లో ఎవరు ఖచ్చితంగా ఇందుకు కారణమో చెప్పలేము. అయితే మొట్టమొదటి 5 ఏళ్లలో పరిపాలన సాగించిన చంద్రబాబు నాయుడు పోలవరం ప్రాజెక్టును, రాష్ట్ర రాజధానిని ఒక కొలిక్కి తీసుకొచ్చిన సమయంలో andhra pradesh ఓటర్లు ఇచ్చిన తీర్పు కారణంగా ఎక్కడ వేసిన గొంగలి అక్కడ ఆగిపోయింది జగన్మోహన్ రెడ్డి పాలనలో అనేది విశ్లేషకుల వాదన. చంద్రబాబు నాయుడు స్వయంగా ఈ రెండు అంశాలను పర్యవేక్షిస్తూ రాజధానిని నిర్ధారించి లేఅవుట్ చేసి, ఇక రాజధానిలో తాత్కాలిక నిర్మాణాలు చేసి ఇంకా శాశ్వత కట్టడాలను నిర్మిస్తున్న వేళ రాజధాని గందరగోళంలో పడిపోయింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని ఏదో తేలకుండానే పోయింది. ఇక పోలవరం చంద్రబాబు నాయుడు హయాంలో 60% పైగా పూర్తి చేసుకున్నది. అది జగన్మోహన్ రెడ్డి రివర్స్ టెండరింగ్ విధానంలో చిక్కుకుపోయి ఏ స్థితిలో అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అప్పజెప్పబడిందో ఈరోజు అదే స్థితిలో ఉండిపోయింది. ఈ రెండింటికి స్వార్థ రాజకీయ కారణాలు వీటి వెనకబాటుకు కారణమైన రెండవసారి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సంక్షేమానికి ఇష్టానుసారం నిధులను కేటాయించి అభివృద్ధిని పూర్తిగా విస్మరించడమే మరొక ప్రధాన కారణమని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ andhra pradesh వాసుల దురదృష్టం విభజన తర్వాత కూడా గత 10 ఏళ్లలో వారిని వెంటాడుతుందనే చెప్పవచ్చు. వారు తమకు ఏది మంచి జరగాలనో కోరుకున్నారో అది జరక్కపోగా అవన్నీ కూడా గందరగోళంలోకి నెట్టబడిన ఈ రెండు అంశాలు మరలా సాధారణ స్థితికి చేరుకోవడం అంత ఆషామాషి కాదు, అంత సులభము కాదు. భవిష్యత్తులో అధికారంలో రాబోయే ముఖ్యమంత్రికి అంత ఈజీను కాదు. అయినప్పటికీ కొత్తగా ఏర్పడే రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండింటిపై దృష్టి కేంద్రీకరించి పరిష్కరించకపోతే andhra pradesh బీహార్ కన్నా అభివృద్ధిలో అట్టడుగు స్థాయికి చేరే ప్రమాదం ఉంది. ఆ ప్రమాదాన్ని నివారించకపోతే ప్రపంచానికి ఎందరో IT ఇంజనీర్లు అందించిన ఘనత వహించిన andhra pradesh మురికి కూపంగా అభివృద్ధికి ఆమడ దూరాన నిలిచిపోయే అవకాశం లేకపోలేదు.